చుక్కకూర ఇది రెండోసారి. మొదటిసారి ఒకసారి అంతా కోసుకున్నాను, మళ్ళీ చక్కగా వచ్చింది. చూడండి చిగుళ్ళు మొక్కలు కూడా ఎంత పెద్దగా పెరిగాయో. ఈరోజు ఇదంతా కోసుకుందాము. ఇదిగోండి ఇలా ఉంది కదా, మనం ఇక్కడ వరకు చిక్కేసామనుకోండి మళ్ళీ చక్కగా పెరిగిపోతుంది. నేను బియ్యం కడిగిన నీరు ఎక్కువ ఇస్తున్నాను. టీ పొడి ఉంటుంది కదా, మనం ఉపయోగించిన టీ పొడి కానీ ధాన్యం పొట్టు అలాంటివి వేస్తున్నాను. ఇదిగోండి ఇలాగ కొమ్మల్లాగా ఇలాగ చిగుర్లు చిక్కేసినట్లు చిక్కేయాలి. ఇదిగోండి ఇటువైపు కూడా తీసేద్దాము. ఇలాగా చాలా తొందరగా పెరిగిపోతుందండి. మళ్ళీ ఒక వారం రోజులకంతా మళ్ళీ చిగుళ్ళు వచ్చేస్తాయి. ఇదిగోండి అక్కడ కోసింది అయితే ఇంత అయింది, ఇక్కడ కూడా కొంచెం ఉంది, ఇది కూడా కోసేద్దాము. మళ్ళీ బాగా చిగుళ్ళు వచ్చేస్తాయి. ఇలా ఉంచితే ఆకులు పండిపోతాయి. ఇదిగోండి మొత్తం ఇంత అయింది.